Hi everyone, welcome back to my channel Chitti Riya vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మునగాకు కరివేపాకు పొడిని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దామండి. రెగ్యులర్గా మనం మునగాకుని తినడం వల్ల మనకి కొలెస్ట్రాల్ లెవెల్స్ కానీ బ్లడ్ షుగర్ని బాగా తగ్గిస్తుంది. అదేవిధంగా ఇమ్యూనిటీని కూడా బాగా పెంచుతుందండి. రెగ్యులర్గా అయితే దీన్ని మనం కర్రీ చేసుకుని తినలేం కదా, అలా కాకుండా ఒకసారి ఇలా పౌడర్ చేసుకుని పెట్టుకుంటే మీరు రెగ్యులర్గా దీన్ని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుని రైస్లోకి కానీ టిఫిన్స్లోకి కానీ బాగా సెట్ అయిపోతుందండి. ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా మునగాకుని తీసుకుని బాగా వాష్ చేసుకోవాలండి. కరివేపాకును కూడా వాష్ చేసేసుకుని డ్రై అయ్యేంత వరకు వీటిని ఫ్యాన్ కింద పెట్టుకుని ఇలాగ ఆరబెట్టుకోవాలి. లేదా ఎండలో అయినా ఆరబెట్టేసుకుని డ్రై అయ్యేంత వరకు, చెమ్మారిపోయేంత వరకు వీటిని అయితే ఇలా ఆరబెట్టేసుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్న వాటిని మనం ప్యాన్ మీద వేసుకుని క్రంచీగా అయ్యేంత వరకు వీటిని అయితే ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో చేసుకోవాలి, లేదంటే చేదు వచ్చేస్తుంది. లో ఫ్లేమ్లో వీటిని క్రంచీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మీరు ఎక్కువ క్వాంటిటీ కనుక తీసుకుంటే కనుక మునగాకు అనేది సెపరేట్గా ఫ్రై చేసుకోండి, కరివేపాకు అనేది కూడా మీరు సెపరేట్గా ఫ్రై చేసుకోండి, అప్పుడు బాగా ఫ్రై అవుతుంది. నేను తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి ఇలా రెండు కలిపి ఫ్రై చేసేసుకున్నాను. నెక్స్ట్ బాండీలోకి నేను కొన్ని మిరియాలు అయితే తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, కొన్ని ఎండుమిర్చిని ఐదారు వరకు ఎండుమిర్చిని అయితే తీసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని తీసుకుని ఏడు నుంచి ఎనిమిది వరకు లవంగాలు అయితే తీసుకున్నాను. దాంతోపాటుగా కొన్ని దాల్చిన చెక్క కూడా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుని ఏడెనిమిది వరకు అయితే తీసుకోండి. లవంగాలు వేయడం వల్ల ఘాటు చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు ఎక్కువ ఘాటు తింటే కనుక మిరియాలు అనేవి ఎక్కువగా తీసుకోండి. మిరియాలు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఎండుమిర్చి తగ్గించుకుని మిరియాలు ఎక్కువగా వేసుకోవడం వల్ల ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇవి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుని పక్కన తీసుకున్న తర్వాత తెల్ల నువ్వులు అనేవి తీసుకోవాలి. ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు అయితే నేను తెల్ల నువ్వులు తీసుకున్నాను. దాంతోపాటుగా నేను టూ టేబుల్ స్పూన్ వరకు నల్ల నువ్వులను కూడా తీసుకుని వీటిని చిటపటలాడేంత వరకు వీటిని ఫ్రై చేసేసుకోవాలి. ఈ నువ్వులు వేయడం వల్ల మునగాకు పొడికి ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుందండి. కొంచెం దీని నుంచి ఆయిల్ కూడా బయటికి రావడం వల్ల కొంచెం మనకి ఇది టేస్టీగా కూడా చాలా బాగుంటుంది అన్నమాట. నువ్వుల్లో ఐరన్ కానీ కాల్షియం కానీ ఎక్కువగా ఉంటాయి కదా, మన హెల్త్కి చాలా మంచిది ఇవి వేయడం వల్ల కూడాను. ఇలా లో ఫ్లేమ్లో వీటిని చిటపటలాడేంత వరకు వీటిని అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసేసుకుని వీటిని అన్నిటిని చల్లార్చాలండి. చల్లారిపోయిన తర్వాత వీటన్నిటిని కలిపి మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఒక్కసారి ఈ పౌడర్ చేసుకుని చూడండి, మీకు టేస్ట్ చాలా బాగా నచ్చుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా చాలా రోజులు కూడా నిల్వ ఉంటుంది, ఏ ఆయిల్ స్మెల్ అస్సలు రాదండి, చాలా బాగుంటుంది. ఇందులో మనం అసలు ఆయిల్ యూజ్ చేయకోకుండానే ఈ పౌడర్ మనం రెడీ చేసుకుంటున్నామండి. ఆయిల్ యూజ్ చేసుకోకుండా రెడీ చేస్తాం కాబట్టి ఏ విధమైనటువంటి ఆయిల్ స్మెల్ కూడా రాదు. ఇదంతా చల్లారిపోయిన తర్వాత ఇందులో మనం ముందుగా చేసుకున్నటువంటి ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, అదేవిధంగా కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు, రుచికి సరిపడినటువంటి సాల్ట్ని కూడా ఇందులో యాడ్ చేసేసి కచ్చాబచ్చాగా దీన్ని మిక్సీ అయితే పట్టేసుకోవాలండి.
ఇలా మనం పౌడర్ లాగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్నాం కదా మునగాకు కరివేపాకుని. మునగాకు కరివేపాకు అనేవి మనం క్రంచీగా చేసుకుంటాం కాబట్టి ఇవి మిక్సీ పట్టుకోవడానికి చాలా ఈజీగానే పౌడర్లా అయిపోతాయండి. దీన్ని మీరు పౌడర్ లాగా చేసేసుకుంటే ఇదిగో ఇలా అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదండి, చాలా ఈజీ పద్ధతిలో ఈ పౌడర్ అయితే రెడీ చేసేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకి ఒక స్పూన్ ఈ పొడిని వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తినండి, టేస్ట్ మీకు బాగా నచ్చుతుంది. అదేవిధంగా మన హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి కుకింగ్ వీడియోస్ నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది అన్నమాట. Thanks for watching.